Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. Thank you so much, thank you so much, thank you so much. నేను మీ మనీ పవర్ బాబాపాండురంగం, యోగాచార్య, numerology, excellent life coach and contestant M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much. So సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది తొమ్మిది వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మీ అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much అంటున్నాను, వింటున్నా, కంటున్నా, ఇదిగో తాగుతున్నా, మంచిగా ఉంటుంది, మామూలుగా ఉండదు. రైట్, ఖచ్చితంగా ఇవి ఉండద్దు. ఒకటి కానీ, జీరో కానీ, రెండు కానీ, మూడు కానీ, నాలుగు కానీ, నాలుగు, ఏడు, ఎనిమిది ఉండద్దు. ఉండాల్సినవి ఐదు, ఆరు, తొమ్మిది, ఇవి ఉండద్దు. ఇలా అని ఐదు ఆరు ఎండింగ్లో ఉండాలని కాదు, మళ్ళీ అది very good, good, excellent, normal ఇవన్నీ ఉంటాయి, చాలా ఉంటుంది అన్న కథ. ఓకేనా? ఇంకోటి, నేను ఎండింగ్లో ఇవే ఎందుకు పెట్టుకోవాలి అని మీరు అనొచ్చు. అయితే ఈ ఐదు వాడితే మంచి కమ్యూనికేషన్ ఏర్పడుతుంది, బిజినెస్ ఏర్పడుతుంది, నువ్వు మంచిగా డెవలప్ అవుతుంది. ఆరు లగ్జరీని ఇస్తుంది ఎప్పుడైనా సరే, సంపద, లక్ష్మి కావాలి, డబ్బు కావాలి. తొమ్మిది హయ్యెస్ట్, అసలు రైజింగ్లో టాప్ ఇదే. అయితే ఇది అప్పుడప్పుడు ఈ నైన్ నెంబర్ ఎక్సిడెంట్ వస్తుందో నార్మల్ వస్తుందో తెలియదు, అది అవన్నీ క్యాలిక్యులేషన్ చేయాలా. పది సంవత్సరాలు అనుభవించి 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 అనుభవంతో చెప్తున్నా. సో అందుకోసమే ఇక మీరు పాత చింతకాయ పచ్చళ్ళ నేను నిమ్మకాయ కూడా పిండుతా అంటే నేను ఏం చేయలేను. మీరు మీ జీవితంలో మీకు అదృష్టం ఉంటేనే న్యూమరాలజీ అనేది హండ్రెడ్ పర్సెంట్ అదృష్టం. అదృష్టం ఉంటేనే నా దగ్గర మొబైల్ నెంబర్ తీసుకుంటారు, ఇక వెహికల్ నెంబర్ తీసుకుంటారు, నేమ్ కరెక్షన్ చేసుకుంటారు, బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు. అదృష్టం లేనప్పుడు, అది నీకు నాకు అదృష్టం కానప్పుడు నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తావు చెప్పు? నా దగ్గరికి ఎందుకు? నాకు అదృష్టం లేదు నీకు చేయడానికి, నీకు అదృష్టం లేదు నన్ను కలవడానికి. ఇంకా అదృష్టం గురించి మాట్లాడేది ఏముంది? కాస్ట్లీ గురించి, కాస్ట్లీ ఉంటుందమ్మా. యాపిల్ ఫోన్ కాస్ట్లీ అని మానేశారా? ఐఫోన్ సెవెంటీన్ వచ్చింది, మానేశారా? ఆరెంజ్ కలర్లో ఉందట, ఇంకా మానేశారా? తీసుకుంటున్నారు. యాపిల్ కంపెనీ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పేదవాళ్ళ గురించి యాపిల్ ఫోన్ని రిలీజ్ చేయరు, తీసుకునే వాళ్ళ కోసమే రిలీజ్ చేస్తారు. నేను కూడా జీవితంలో ఒక్కొక్క స్టెప్ ఎదిగినా కాబట్టి నా రేంజ్కి తగ్గట్టు వాళ్ళే నా దగ్గరకు వస్తారు. గరీబుల కోసం ఆఫర్ ప్రైజులు పెట్టరా? పెట్టినా ఒకప్పుడు, ఇప్పుడు పెట్టా. ఆఫర్ ప్రైజులు పెట్టే టైం ఎక్కడుంది నాకు? ఒక బిజినెస్, రెండు, ఇప్పుడు మూడు అయినాయి నాకు.